Hi everyone, welcome back V Telugu Education channel. ఈరోజు జరిగినటువంటి hostel welfare officer exam paper ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం మనం. పేపర్ వన్, బతుకమ్మ పండుగ చివరి రోజు ఏంటి? సద్దుల బతుకమ్మ ఆన్సర్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు? అరవింద్ పనగరియా ఆన్సర్ ఇది. పంచవర్ష ప్రణాళిక పైన రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఆర్టికల్స్ పైన ఒక క్వశ్చను, సీఎం సీఎం అదే రేవంత్ రెడ్డి గారి పైన రెండు ప్రశ్నలు అయితే రావడం జరిగింది. రెండు వేల ఎనిమిది కూలిన విమానం, రెండు వేల ఎనిమిదిలో కూలినటువంటి విమానం కౌలాలంపూర్లో ఎక్కడ కూలింది, ఏ ప్లేస్లో కూలింది అనేది క్వశ్చన్ రావడం జరిగింది ఈరోజు. భాగ్యరెడ్డి వర్మ ఆది హిందూ ఉద్యమం ఏ సంవత్సరం అని అడిగిండ్రనమాట. అది పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు. హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అని అడగడం జరిగింది. నయాబ్ సింగ్ సైని. నెక్స్ట్, తెలంగాణ గవర్నమెంట్ ఒక్కో నియోజకవర్గానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు కేటాయించింది అనేది ఇది కొంచెం కఠినమైన క్వశ్చనే. జలియన్ వాలాబాగ్ ప ఘటన పైన మూడు ప్రశ్నలు. అక్షరాస్యత శాతం రెండు వేల ఒకటిలో ఎలా ఉంది, రెండు వేల పదకొండులో ఎలా ఉంది, రాష్ట్రాల వారీగా ఇట్లా అడగడం జరిగింది. నెక్స్ట్, వందే మాతర ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది? స్టార్టింగ్ ఎక్కడ ప్రారంభమైందంటే బెంగాల్లో ప్రారంభమైంది. దీని గురించి కూడా ఈరోజు అడగడం జరిగింది. ఎక్కువ ఆర్టికల్స్ పైన వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళడం మంచిది. ఆర్టికల్స్ అయితే ఆర్టికల్స్, పంచవర్ష ప్రణాళికలు. నెక్స్ట్, జనాభా లెక్కలు రెండు వేల ప పదకొండు ప్రకారం జనాభా లెక్కల గురించి కూడా అడగడం జరిగింది ఒక క్వశ్చను. తెలంగాణలో మాంగనీస్ మాంగనీస్ నిక్షేపాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఆ జిల్లా పేరేంది అని అడిగిండ్రు అనమాట. అది ఎక్కువ నిక్షేపాలు ఎక్కడున్నాయంటే మాంగనీస్ నిక్షేపాలు ఆదిలాబాద్లో. నెక్స్ట్, ఐఎండి ప్రకారం ఎన్ని కాలాలు, ఐఎండి ప్రకారం ఎన్ని కాలాలు అని అడగడం జరిగింది. Next paper two, N E P twenty twenty నుంచి ఒక క్వశ్చను, కొఠారి కమిషన్ నుంచి ఒక క్వశ్చను, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. విద్యా కమిటీలు ఆరోహణ క్రమం, విద్యా కమిటీలు ఆరోహణ క్రమంలో అమర్చండి అని ఇది ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ప్రజ్ఞాస్థాయి, ప్రజ్ఞాస్థాయి నుంచి ఒక క్వశ్చను, ఆర్టికల్స్, ఆర్టికల్స్ నుంచి కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. విద్య యొక్క రాజ్యాంగ సవరణలు, విద్య యొక్క రాజ్యాంగ సవరణ సవరణల నుంచి ఒక క్వశ్చను. ఆర్టికల్స్, మెయిన్గా ఆర్టికల్స్ నుంచి ఇందాకనే చెప్పిన ప్రతిరోజు అడుగుతున్నారు. ప్రతి ప్రతి పేపర్లో ఆర్టికల్స్, పంచవర్ష ప్రణాళికల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. జాగ్రత్తగా చూసుకోండి మీరైతే. పేపర్ అయితే చాలా టఫ్గానే వస్తున్నాయి.
దీన్ని చూస్తుంటే చాలా కష్టంగా అనిపిస్తున్నాయి పేపర్స్ అయితే. ఆర్టికల్స్ నుంచి అయితే three forty three, three fifty, three fifty one, three fifty one A, twenty nine, one thirty one ఈ ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. ఎక్కువ మొన్నటిదాకా అయితే అంటే నిన్నటి పేపర్ వరకు అయితే ఫోర్టీన్ నుంచి థర్టీన్ వరకు ఆర్టికల్స్ అడగడం జరిగింది. ఈరోజు ఇవి అడిగినటివి. నెక్స్ట్ విద్యా కమిటీలో విద్యా కమిటీలో ఆరోహణ క్రమం, విద్యా కమిటీలని ఆరోహణ క్రమంలో అమర్చమని చెప్పేసి ఇదో క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ అన్ని సిద్ధాంతాలు సంవత్సరాలు, సిద్ధాంతాలు సంవత్సరాలు కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఎక్కువగా వచ్చేటువంటి క్వశ్చన్స్ ఏంటివేంటివంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నుంచి ఎక్కువగా అడుగుతున్నారు, ఆర్టికల్స్ నుంచి అడుగుతున్నారు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. ఇంకా కమిషన్స్ నుంచి అయితే వస్తున్నాయి ఎక్కువ, బాగానే వస్తున్నాయి దాని దాని నుంచి కూడా. ఇంకోటి ఫ్రెండ్స్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఫామ్ చేసింది కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైనా కొత్తగా వచ్చినటువంటి పథకాల పేర్లు కానీ, రాసిన వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పేపర్ ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రతిరోజు ఎగ్జామ్స్ ఈ ఈ ఎగ్జామ్ అని కాదు, ఏ ఎగ్జామ్ జరిగినా మన పేపర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా డిఎస్సి గురించి కానీ టెట్ గురించి కానీ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం కానీ ప్రతిదీ జరుగుతుంది మన ఛానల్లో. ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రతిదీ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you.